గోమూత్రం మీద అమెరికా నాలుగు పేటెంట్లను పొంది క్యాన్సర్ను నివారించే మందును కనుగొన్నది ఎందుకు మరి? న్యూజెర్సీ సిటాన్ హాల్లో యూనివర్సిటీలో భగవద్గీతను తప్పనిసరిగా చదవాలి అనే నియమం ఎందుకుంది? ముస్లిం దేశమైన ఇండోనేషియాలో మన దేశ విమానయాన సంస్థకు గరుడ ఇండోనేషియా అని, జాతీయ ఎంబ్లెంకు గరుడ పంచశిల అని, మన నారాయణుడి వాహనమైన గరుత్మంతుని పేర్లను ఎందుకు పెట్టుకున్నారు? ఇండోనేషియాలో అతి పెద్ద నోటైన ఇరవై వేల రూపాయల మీద గణపతి బొమ్మ ఎందుకు ఉంటుంది? మరి మన మాజీ అధ్యక్షుడు ఒబామా ఎప్పుడూ ఇరవై నాలుగు గంటలు హనుమంతుడి చిత్రపటాన్ని జేబులో ఉంచుకుంటారట. మరి ఎందుకు ఉంచుకుంటారు? యోగా ప్రాణాయామాలకు మన ప్రపంచంలోనే మన దేశం గుర్తింపు ఉంది. మరి యోగా ప్రాణాయామాలు తప్పకుండా చేయాలని వివరణ ఇచ్చింది భగవద్గీత మాత్రమే. వేల సంవత్సరాల క్రితమే భారతీయ యోగులు ఎప్పుడో చెప్పారు భూమి గుండ్రంగా ఉందని. ఇప్పుడు మనం తెలుసుకొని వీళ్ళు వాళ్ళు చెప్పారంటున్నాం, కానీ ఎప్పుడో యోగులు చెప్పేశారు వేల సంవత్సరాల క్రితమే. ఆఫ్ఘనిస్తాన్ ఆఫ్ఘనిస్తాన్లోని పర్వతాలకు హిందూకుష్ పర్వతాలను ఎందుకంటారు? హిందువుల పేర్లతో హిందీ భాష, హిందుస్థాన్, హిందూ మహాసాగర్ ఇవన్నీ ఏంటివి మరి? వియత్నాంలో నాలుగు వేల సంవత్సరాల క్రితమే మహావిష్ణువు విగ్రహం కనిపించిందట. అమెరికా శాస్త్రవేత్త డాక్టర్ హోవార్డ్ స్వెయిన్ గెరీ పరిశోధన చేసి మన గాయత్రి మంత్రం క్షణానికి పదివేల ధ్వని తరంగాలను వెలువరిస్తుందని తేల్చారు. ఈ మంత్రం ప్రపంచంలోనే అత్యంత శక్తివంతమైన మంత్రము అని తేలింది. మరి ఈ గాయత్రి మంత్రాన్ని సెల్ ఫోన్లో పెట్టుకోవడం, ఖాళీ బెల్లో పెట్టడం, మధ్యలో ఆపడం మహాపాపం. మైక్లలో పెట్టరాదు. ఇది మౌనంగా ఉచ్చరించే మంత్రం. హిందువులు చేసే యజ్ఞం మూఢ నమ్మకమే అయితే మరి యజ్ఞం చేస్తుండిన కుష్వాహా కుటుంబం భోపాల్ గ్యాస్ ప్రమాదం బారి నుండి తప్పించుకుందంట, రక్షించబడిందంట. మరి ఇదంతా ఏంటి? ఆవు పేడతో చేసిన పిడకల మీద ఆవు నెయ్యి వేసి కాలిస్తే ప్రతి పది గ్రాములకు టన్ను ఆక్సిజన్ విడుదలవుతుంది, ఆ వాయువును శుద్ధి చేస్తుంది అని తేలింది. ఇదంతా ఏంటి? అమెరికా నటి జూలియా రాబర్ట్స్ మన హిందూ ధర్మాన్ని అనుసరించి ప్రతిరోజు క్రమం తప్పకుండా గుడికి వెళ్తుందట. మరి రామాయణం మిథ్యే అయితే ప్రపంచంలోని రాళ్లలో రామసేతువును వచ్చిన రాళ్ళు మాత్రమే ఎందుకు నీటిపై తేలుతున్నాయి? మహాభారతం కల్పితమైతే ఎనభై అడుగుల ఘటోత్కచుడి విగ్రహం మన భారత సైన్యానికి ఎలా దొరికింది?
ఐదు వేల సంవత్సరాల పురాతనమైనది, మహాభారత కాలం నాటిది అయిన విమానం అమెరికా సైన్యానికి ఎలా దొరికింది? అన్నింటికంటే ముఖ్యంగా మనం ఏమంటాం? జై హింద్ అని అంటాం, కానీ జై ఇండియా అని అనలేం కదా. అందుకే ప్రియమైన హిందూ బంధువులారా, హిందూగా పుట్టినందుకు గర్వించండి, హిందూగానే మరణించండి. ఈ ప్రపంచం మొత్తం ఒక భారతదేశ ఆధ్యాత్మిక సంపదకు సెల్యూట్ చేస్తుందని చెప్పాను కదా. మరి మనం చేస్తున్నదేంటి? విదేశీ సంస్కృతి, విదేశీ ఇంగ్లీష్ను ఇష్టపడుతున్నాం, వాళ్ళ వేషభాషలను, వాళ్ళు కట్టుబొట్లను మనం ఇష్టపడుతున్నాం. సనాతన ధర్మం భూమిపై అవతరించిన కాలం నుండి ఇంతమందిని మారుస్తున్న భగవద్గీతను మర్చిపోకండి. దయచేసి భగవద్గీత శవాల దగ్గర పెట్టే పాట కాదు, ఎవ్వరే ఒప్పుకోకండి దానికి. శవాల దగ్గర పెట్టే పాట కాదు భగవద్గీత. మనం శవంగా మారేలోపు మనం శవంగా మారేలోపు మన జీవితాలను మార్చే అద్భుతమైన పవిత్రాతి పవిత్రమైన గ్రంథం భగవద్గీత. మరి మన భారతదేశం మట్టి ఎంత పవిత్రమైందో తెలుసా? శ్రీరాముడి పాదస్పర్శతో శ్రీరాముడి పాదస్పర్శతో పులకించిన పవిత్ర భూమి మన దేశం. భగవానుడి గీతోపదేశంతో ప్రభావితమైన పుణ్యభూమి మన దేశం. కశ్మీర్ నుంచి కన్యాకుమారి దాకా విస్తరించిన భారతం మనది. గంగా, గోదావరి వంటి పుణ్య నదుల ప్రవాహంతో పావనమై పరిడవిల్లుతోంది. సృష్టి స్థితిలయ కారకులు అనుగ్రహంతో శక్తివంతమైన దేశం ప్రకృతి శోభతో అలరారుతోంది. పరమేశ్వరుడు భక్తులను తరింపచేయడానికి ఏం చేశాడు? స్వయంభూగా వెలిసి ద్వాదశ జ్యోతిర్లింగాలు, ఆదిశక్తి రూపాలైన అష్టాదశ శక్తి పీఠాలు, సప్త మోక్షపురాలతో విలసిల్లే భారతావని భక్తితో విరాజిల్లుతుంది. ఉత్తర భారతంలోని అయోధ్య నుంచి దక్షిణాదిన రామేశ్వరం వరకు అడుగడుగునా కనిపించే అద్భుత ఆలయాలు మానవులకు భక్తి ప్రబోధకాలు. ప్రతి పట్టణంలో, గ్రామాల్లో వెలిసిన చర్చిలు, మసీదులు ఇవన్నీ ఉన్నాయండి కదండి. అవన్నీ మన దేశ లౌకికానికి, లౌకిక విధానానికి దర్పణాలు. భారతీయ సంస్కృతి సాంప్రదాయాలు ధర్మ జీవన ప్రబోధకాలు. కుటుంబ వ్యవస్థకు గట్టి పునాది వేసిన కర్మభూమి ధర్మరక్షణే మనిషి ధ్యేయం కావాలని లోకానికి చాటింది. సూర్యచంద్రుల గమనాన్ని నిమిషాలు సెకండ్లతో సహా లెక్క కట్టగల మన పంచాంగకర్తలు ఖగోళ శాస్త్ర రంగంలో తిరుగులేని మేధావులు అని ఏనాడో నిరూపించుకున్నారు.
మన దేశంలో సంవత్సరం అంతా జరుపుకునే ఎన్నో పండుగలు దేశ ప్రజలను ఉత్తేజితులను చేస్తాయి. సంవత్సరం మొత్తం పండగలే ఉంటాయి మాకు. ఆ పండగల మూలంగా మనకు ఉత్సాహం వెల్లివిరుస్తుంది. అందరము కలిసిమెలిసి కలిసికట్టుగా అన్ని పూజలు జరుపుకుంటాము. ఉత్సవాలు మనుషులను దగ్గర చేస్తాయి. ఉత్సవాలన్నీ అందరూ గ్రూపుల్లాగా తయారై రకరకాల ప్రోగ్రామ్స్ వేసి ఉత్సాహంగా ఉంటారు. క్రమశిక్షణకు తర్ఫీదునిస్తాయి. చంచల స్వభావుడు మానవుడు. అటువంటి చంచల స్వభావుడైన మానవుణ్ణి అదుపు చేసి సంస్కారాన్ని నేర్పడానికి ఆహా ఆచారాలు, వ్యవహారాల పేర్లతో, కట్టుబాట్ల పేరుతో అలవర్చిన ఋషులకు నెలవుగా ప్రఖ్యాతిగాంచిన వేద భూమి మన దేశం. అటువంటి ఆచారాలు, కట్టుబాట్లు, పండగలు, పబ్బాలు అన్నీ ఉండేపటికనే ఈ చంచలమైన మానవుడు క్రమశిక్షణతో మెదులుతున్నాడు. లోకంలో ఏ కాలంలోనైనా అవతరించిన అత్యంత పూజ్యులైన ఋషి సత్తముల పాద స్పర్శ చేత పవిత్రీభూతమైన క్షేత్రాలు మన భారతదేశంలోనే ఉన్నాయి. ఈశ్వరుడి పరిపాలనా కర్తృత్వాన్ని, ప్రకృతిలో మనిషి అంతర్యామిగా ఉన్న భగవంతుడిని గురించిన సిద్ధాంతాలు కూడా మనకు భారతదేశంలోనే లభించాయి. అటువంటి దేశ మాత కన్న సంతానం మనం. ఇంతటి మహత్తర దేశంలో పుట్టించిన భగవంతుడికి మనకు కృతజ్ఞతలు తెలుపుకుంటూ దేశం అందించిన ఆధ్యాత్మిక జ్ఞానాన్ని నేటి యువత సముపార్జించుకోవాలి. పాఠ్య పుస్తకాల్లో దయచేసి తప్పకుండా విద్యార్థులకు భగవద్గీత శ్లోకాలు ఉండేలా ప్రయత్నం చేయాలి. వారిని యువతను మార్చాలి. వృద్ధులు ఏం చేయాలి అంటే, వృద్ధులు తాము వ్యర్థులమని, మాకు ఏమీ చేత కాదని అచేతనులు కాకూడదు. తమ జ్ఞాన సంపదతో యువతను చైతన్యవంతులను చేసి దేశ ప్రతిష్టను ఇను ఇనుమడింపజేయడంలో భావి పౌరులకు మార్గదర్శకులు కావాలి యువతులు. సర్వ ప్రాణులను ప్రేమిస్తూ, ప్రకృతిని పరిరక్షిస్తూ, భూమికి భారం కాకుండా జీవనయానం సాగించాలి. ఈ మట్టిలో పుట్టాము మనం. ఈ మట్టి ప్రసాదించిన ఆహారాన్ని తింటున్నాం. ఏది తిన్నా మట్టి ప్రసాదించిన ఆహారమే. ఈ మట్టిలో పుట్టాము, ఈ మట్టి ప్రసాదించిన ఆహారాన్ని తిని బతుకుతున్నాం. ఈ మట్టిలోనే కలిసిపోతాము. ఈ మట్టి ఏం చేసింది? కుటుంబ వ్యవస్థకు పునాది వేసింది. ఈ మట్టి పెద్దలను గౌరవించడం కూడా నేర్పింది మనకు. కలుషితం కాకుండా ఈ మట్టి పవిత్రతను కాపాడవలసిన బాధ్యతను మనమందరము శిరసా వహిస్తూ తమ జీవితాలను పండించుకోవడమే భారతీయుల కర్తవ్యం కావాలి. మనం భారతీయులుగా పుట్టేందుకు గర్వించి భారతీయ సంస్కృతిని, భారతీయ సాంప్రదాయాలను కాపాడి, దయచేసి విదేశీయుల సంస్కృతిని వదిలేసి భారతీయులను నిందించకుండా, భారతదేశాన్ని నిందించకుండా మన భారతీయ వాంగ్మయం ఏ విధంగా చెప్పింది, భగవంతుడు ఏం చెప్పాడు, వివేకానందుడు ఎలా నడుచుకోమని చెప్పారు, వాటినన్నింటినీ గుర్తించి మన కర్తవ్యాన్ని మనం నెరవేర్చుకోవాలి అని కో అందరినీ కోరుకుంటున్నాను. జై శ్రీరామ్.